స్టోయిక్ తత్వశాస్త్రం మనస్సును నియంత్రించే మార్గాలు. స్టోయిక్ తత్వశాస్త్రం మనస్సును నియంత్రించడానికి, శాంతిని పొందడానికి మరియు జీవితంపై మరింత నియంత్రణను పొందడానికి ఒక శక్తివంతమైన సాధనం. ఇది మనం నియంత్రించలేని విషయాలపై దృష్టి సారించకుండా, మనం నియంత్రించగలిగే విషయాలపై దృష్టి పెట్టడం ద్వారా మనస్సును శాంతింపజేయడానికి సహాయపడుతుంది. స్టోయిక్ తత్వశాస్త్రం ప్రకారం మనస్సును నియంత్రించడానికి కొన్ని ప్రధాన మార్గాలు. ప్రస్తుతానికి దృష్టి పెట్టడం. భవిష్యత్తు గురించి ఆందోళన చెందడం లేదా గతం గురించి చింతించడం మన శాంతిని భంగం చేస్తుంది. ప్రస్తుత క్షణంలో జరుగుతున్న దానిపై దృష్టి కేంద్రీకరించడం ద్వారా మనం మరింత శాంతంగా ఉంటాము. ఆలోచనలను గమనించడం. మన మనస్సులో ఎలాంటి ఆలోచనలు వస్తున్నాయో గమనించడం చాలా ముఖ్యం. అవి సానుకూలమైనవేనా లేక ప్రతికూలమైనవేనా అని తెలుసుకోవడం ద్వారా మనం వాటిని నియంత్రించవచ్చు. ప్రతికూల ఆలోచనలను మార్చడం. ప్రతికూల ఆలోచనలు వచ్చినప్పుడు వాటిని సానుకూల ఆలోచనలతో భర్తీ చేయడానికి ప్రయత్నించాలి. కృతజ్ఞతను పెంపొందించుకోవడం. మన జీవితంలో ఉన్న మంచి విషయాల గురించి ఆలోచించడం ద్వారా మనం మరింత సంతోషంగా ఉంటాము. మన నియంత్రణలో ఉన్న విషయాలపై దృష్టి పెట్టడం. మనం నియంత్రించలేని విషయాల గురించి ఆలోచించడం వల్ల బాధపడతాము. కాబట్టి మనం నియంత్రించగలిగే విషయాలపై దృష్టి పెట్టడం మంచిది. ఉదాహరణకు, మన ప్రవర్తన, మన ప్రతిస్పందనలు మన నియంత్రణలో ఉంటాయి. ఇతరులకు సహాయం చేయడం. ఇతరులకు సహాయం చేయడం ద్వారా మనం మరింత సంతృప్తిని పొందుతాము. ధ్యానం. ధ్యానం మన మనస్సును శాంతింపజేయడానికి మరియు స్పష్టతను పొందడానికి సహాయపడుతుంది. వ్యాయామం. వ్యాయామం శరీరానికి మాత్రమే కాకుండా మనస్సుకు కూడా మంచిది. ఇది ఒత్తిడిని తగ్గించడానికి మరియు మానసిక స్థితిని మెరుగుపరచడానికి సహాయపడుతుంది. స్టోయిక్ తత్వశాస్త్రం యొక్క కొన్ని ముఖ్యమైన సూత్రాలు. విధి. జీవితంలో జరిగే ప్రతిదీ ఒక విధి అని నమ్మడం. వర్తమానం. ప్రస్తుత క్షణంలో జీవించడం. కర్తవ్యం. తన కర్తవ్యాలను నిర్వహించడం. వైఖరి. ఏ పరిస్థితుల్లోనైనా సానుకూలంగా ఉండడం. స్టోయిక్ తత్వశాస్త్రాన్ని రోజువారీ జీవితంలో ఎలా అమలు చేయాలి? ప్రతిరోజు కొద్ది సమయం ధ్యానం చేయండి. ప్రతికూల ఆలోచనలను గుర్తించి వాటిని సానుకూల ఆలోచనలతో భర్తీ చేయండి. ప్రతిరోజు కనీసం ముప్పై నిమిషాలు వ్యాయామం చేయండి. ఇతరులకు సహాయం చేయడానికి అవకాశాలు వెతకండి. ప్రతిరోజు కృతజ్ఞత జర్నల్ రాసుకోండి. ముగింపు. స్టోయిక్ తత్వశాస్త్రం మన మనస్సును నియంత్రించడానికి మరియు మరింత సంతోషంగా, శాంతియుతంగా జీవించడానికి ఒక శక్తివంతమైన సాధనం. ఈ తత్వశాస్త్రాన్ని రోజువారీ జీవితంలో అమలు చేయడం ద్వారా మనం మరింత సంతోషంగా, ఆరోగ్యంగా మరియు సఫలంగా ఉండవచ్చు. మీరు స్టోయిక్ తత్వశాస్త్రం గురించి మరింత తెలుసుకోవాలనుకుంటే ఈ కింది పుస్తకాలు మరియు వనరులను చూడవచ్చు.
Meditations by Marcus Aurelius, The Enchiridion by Epictetus, Letters from a Stoic by Seneca, How to Be a Stoic by Massimo Pigliucci.
డిస్క్లైమర్: ఈ సమాచారం కేవలం సాధారణ అవగాహన కోసం మాత్రమే. ఏదైనా తీవ్రమైన మానసిక ఆరోగ్య సమస్య ఉంటే దయచేసి ఒక మనస్తత్వవేత్తను సంప్రదించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కండి. మా తరువాతి వీడియోస్ని మిస్ అవ్వకండి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉందా? అయితే లైక్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఈ వీడియో గురించి ఏమనుకుంటున్నారు? కామెంట్లో తెలియచేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసిన వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు. మా ఛానల్ ఫ్యామిలీలో చేరండి.